కితకితలు తెప్పించే కార్టూన్ జోక్స్. ఏమిటి కోడలి పిల్ల, కాపురానికి వచ్చినప్పటి నుంచి ఈ డ్రెస్సులే వేసుకుంటున్నావు, చీరలే కట్టడం లేదు అసలు. ఎందుకు వచ్చిందిలే అత్తయ్య గారు, చీరలు కట్టుకుంటే మొగ్గుని కొంగును కట్టేసుకొని ఆడిస్తుందని నన్ను అందరూ ఆడిపోసుకుంటారు, అందుకే చీరలు కట్టడమే మానేసిన.
అక్క, నీ పళ్ళు తెల్లగా మిలమిల మెరిసిపోతున్నాయి, ఏమేసి రుద్దుతావు?
బొగ్గు వేసి రెండు పూటల బాగా పొళ్ళు తోముతానురా.
ఏమక్క, మీ ఇంట్లో కాల్గేట్ పేస్ట్ లేదా?
ఉందిరా, అది తీయగా ఉందని మొత్తం మింగుతున్నానని మా అమ్మ బంద్ చేసిందిరా. బొగ్గుతోనే తోమని చెప్తా ఉంది రోజున. రోజు ఆ బొగ్గుతో తాములేకపోతున్నాను రా. ఏంటన్నా నీ ఫోన్ ఎవరో దెబ్బకెళ్ళిపోయారంటగా?
అవునరా, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసి బయటకు వచ్చి చూసేసరికి బైక్ కూడా ఎవరో దొబ్బుకెళ్ళిపోయారా.
సర్లేన్న, అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడా?
అందుకేరా గుడికి వెళ్ళి బయటకు వచ్చి చూసేసరికి చెప్పులు కూడా ఎవరో దుబ్బుకెళ్ళిపోయారా.